హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆమె వెళ్ళి జ్యూస్ తీసుకుని వచ్చి ఇషిత ముందు పెడుతుంది. ఇషిత అరగంటగా స్మైల్ ఇచ్చి జ్యూస్ తీసుకుని సిప్ చేస్తూ క్లీన్ it అని ముందు పడిన జ్యూస్ వైపుకి చూపిస్తుంది. షర్యు అలానే నిల్చుంటే ఇషిత లాగి పెట్టి ఒకటి షర్యు చెంపపై కొట్టి క్లీన్ చేయు, ఏం చెప్పింది అర్థం కావడం లేదా అని అంది. షర్యుకి వెంటనే కళ్ళలోకి నీళ్ళు వస్తుంటే అదుపులో పెట్టుకుని కిందికి వంగుతున్న సమయానికి పక్కనే ఉన్న సర్వెంట్స్ మేడం అని షర్యు వైపుకొస్తుంటే ఇషిత కోపంగా ఆ సర్వెంట్స్ వైపు చూస్తూ ఎవరు మీకు మేడం, ఇదా మీకు మేడం అని షర్యు వైపు చూపిస్తూ వెకిలిగా నవ్వుతూ కబీర్తో ఎవరుంటే అది మీకు మేడం అయిపోతుందా, ఇలా అయితే కబీర్ తెచ్చుకున్న ప్రతి దానిని మేడం అని పిలుస్తారా అని నవ్వుతూ షర్యు వంక చూస్తుంటే షర్యు ఆ మాటలకి ఆశ్చర్యంగా ఇషిత వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు కాదా అని షర్యు గడ్డం గట్టిగా పట్టుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ ఎంత ఉంచుకున్న దానివైతే మాత్రం నా కబీర్నే నీకు దాసుడిగా వాడుకుంటావా అని విసుగ్గా షర్యుని ఇంకోవైపు విసిరింది. నొప్పికి షర్యు అమ్మా అని అంటే సర్వెంట్స్ షర్యుని బాధగా చూసి ఆమెకు సహాయానికి ముందుకొస్తుంటే హే అక్కడే ఆగండి, నేనెవరో తెలుసా ఏంటి అంటూ ఇషిత సింఘానియా అండ్ తొందరలో ఇషిత కబీర్ కపూర్ కూడా, అలాంటిది మీరు నా మాట కాదని ముందుకొస్తే మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు అని కోపంగా ఆ సర్వెంట్స్ వైపు చూసి అంది. షర్యుకి కళ్ళలోకి నీళ్లు తిరుగుతుంటే అదుపులో పెట్టుకుని దీనంగా ఇషిత వైపు చూస్తుంటే ఏంటా చూపు, హా? నీకు తెలియదు అనుకుంటా కదా, నేను కబీర్ లవ్లో ఉన్నాం అండ్ మాకు త్వరలోనే పెళ్ళి కూడా. ఎలాంటి కార్టూన్ కాకుండా న్యూస్ చూస్తే తెలుస్తుంది, నా కోసం నా కబీర్ ప్రాణాలు కూడా వదిలేయడానికి రెడీ అయ్యాడు తెలుసా, నేనంటే అంత పిచ్చి నా కబీర్ బేబీకి అని గర్వంగా అంది. నువ్వు ఎప్పటి వరకు నా కబీర్తో ఉన్నా నాకు ప్రాబ్లం లేదు, కానీ నీ లిమిట్ మాత్రం క్రాస్ చేస్తే ఈసారి ఇంత క్లియర్గా చెప్పను, డైరెక్ట్గా I will shoot you అని చిరాగ్గా కాళ్ళను నేలకు తన్ని వెళ్ళిపోయింది ఇషిత. షరియు చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తూ నెమ్మదిగా లేస్తుంటే ఒక సర్వెంట్ ముందుకొచ్చి ఆ మేడం చెప్పింది నిజమే అమ్మా, కబీర్ సార్ ఆమె కోసం ప్రాణాలు పణంగా పెట్టి ఆమెను కాపాడారు. రుద్ర సార్ కబీర్కి ఎంత క్లోజో ఈ ఇషిత మేడం కూడా అంతే అని అంది. షరియు మౌనంగా అది విని అక్కడి నుంచి వెళ్ళి తన రూమ్కి వచ్చేస్తుంది. కళ్ళలో నీళ్ళను ఇంకా అదుపులో పెట్టుకుందామని ట్రై చేసినా తన వల్ల కాలేకపోయింది. బెడ్పై కూర్చుంది. కానీ ఆమెకి ఇషిత చెప్పిన మాటలే తలలో తిరుగుతున్నాయి. అంటే అప్పుడు కబీర్ బేబీ అని అంటూ బుజ్జగింతగా మాట్లాడిన అమ్మాయి ఇషితనా? అంటే నేను కబీర్ ఉంచుకున్నా అనే పదం ఆమె నోట్లోనే ఆగిపోయింది. షర్యు ఆమె తల మోకాల్పై పెట్టి ఏడుస్తూ నిద్రలోకి జారుకుంది. కబీర్ షర్యు ఇంటికి వచ్చేసిందనే విషయం తెలిసి ఆఫీస్ నుంచి త్వరగానే విల్లాకి వచ్చేశాడు. విల్లాలోకి అడుగుపెట్టిన తర్వాత ఎందుకో అక్కడున్న ఎన్విరాన్మెంట్ డిఫరెంట్గా అనిపించింది. విల్లాలో ఉన్న ప్రతి సర్వెంట్ చిన్నగా కబీర్ వైపు చూడడం కబీర్ గమనించి ఏమైంది అని సీరియస్గా అడుగుతాడు. అందరి వైపు చూసి వెంటనే అందరూ తలలు కిందికి దించుకుని ఏం లేదన్నట్లుగా తల ఊపుతారు. కబీర్ వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ then go to your work అని కోపంగా వాళ్ళకి చెప్పి షర్యు షర్యు అని పిలుస్తూ బెడ్రూమ్ వైపుకి వెళ్తాడు. షర్యు బెడ్పై ముడుచుకుని పడుకోవడం ఉండడం చూసిన తర్వాత అప్రయత్నంగానే అతడి పెదవులపై చిరునవ్వు విచ్చుకుంది. తర్వాత రూమ్ నుంచి బయటకు వచ్చి ఒక సర్వెంట్ని పిలిచి షర్యు లంచ్ చేసిందా అని అడిగాడు. ఆ సర్వెంట్ కబీర్కి లేదు సార్ మేడం అని ఆమె చెప్పేలోపు సర్వెంట్ మాటలు పట్టించుకోకుండా లేదా అని అంటూ బెడ్రూమ్కి వెళ్ళి షర్యు దగ్గరికి వచ్చి ఆమె ముఖంపై ఉన్న ముంగురులను చెవి వెనక్కి నెడతాడు. ఆమె ముఖం చూసిన కబీర్ ముఖంలో ఒక్కసారిగా రూపురేఖలు మారిపోయాయి. షర్యు చెంపపై ఎర్రగా ఇషిత 5 వేళ్ల ముద్ర ఉంది. షర్యు చెంపలపై కన్నీటి మరకలు ఉన్నా కబీర్ వెంటనే షర్యును అతడి వైపుకు తిప్పుకొని ఆమె చెంపపై చేతి వేళ్లతో తడుముతుంటే నొప్పికి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది షర్యు. ఎదురుగా ఉన్న కబీర్ను చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి కబీర్ నుంచి దూరంగా వెళ్ళి కోపంగా కబీర్ వైపు చూసింది. కబీర్ ఆశ్చర్యంగా షర్యు వైపు చూస్తూ ఆమె దగ్గరగా వెళ్తూ షర్యు ఏమైంది అని ముందుకొస్తుంటే షర్యు చెయ్యి అడ్డంగా పెట్టి దగ్గరికి రావద్దు అని అంది. కబీర్ కళ్ళు చిట్లిస్తూ అయోమయంగా ఏమైంది షర్యు, నీ చెంపపై ఏంటి, నీకెవరలా చేసింది అని అంటూ మళ్ళీ ముందుకొస్తుంటే షర్యు ఇషిత చెప్పింది ఎంత తల నుంచి తీసేద్దామని అనుకున్నా కూడా ఆమె వల్ల కాకపోగా కబీర్ ఆమెను యూజ్ చేసుకోవడానికి అనే విషయం గుర్తు రాగానే కబీర్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. నేను ప్రేమించింది ఇలాంటి వ్యక్తినా అనే ఆలోచన వస్తుంటే కళ్ళలోకి నీళ్లు చేరుతున్నాయి. దగ్గరకు వచ్చిన కబీర్ను దూరంగా నెడుతూ ఏడుస్తూ నా నుంచి దూరంగా వెళ్ళు అని అంది. కబీర్ ఆమె చేయి పట్టుకుని ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అంటుంటే చీ నన్ను తాకకు అని విసుగ్గా ఆమె చేయిని వెనక్కి లాక్కుంది. షర్యు ఒక్కసారిగా అలా అనేసరికి కబీర్కి కోపం వచ్చి ఆమెను అతడి వైపుకు లాక్కొని అతడి రెండు చేతుల మధ్యన షర్యుని బంధించి షర్యు కళ్ళలోకి చూస్తూ నేను తాకే హక్కు నాకుంది, నా హక్కు నా నుంచి నువ్వు కూడా లాక్కోలేవు, ఆ రైట్స్ నేను ఇంకా నీకు ఇవ్వలేదు అని ఆమెను గట్టిగా పట్టుకొని అంటాడు. షర్యు ఏడుస్తూ ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అని అంది. కబీర్ అతడి చేతుల మధ్యన ఏడుస్తున్న షర్యు వైపు చూస్తూ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు షర్యు అని అడుగుతాడు. షర్యు ఏడుస్తూ కబీర్ చేతుల మధ్య నుంచి బయటకు రావడానికి ప్రయత్నిస్తూ ప్లీజ్ సార్ మీరు అనుకున్న లాంటి అమ్మాయిని కాదు సార్ నేను అని అంది. కబీర్ కోపంగా నేను అనుకున్న లాంటి అమ్మాయి ఏంటి షర్యు అని అడుగుతాడు.
షరియు ఏడుస్తూ కబీర్ వైపు చూస్తూ అతడి చేతుల మధ్యన గింజుకుంటుంటే కబీర్ కోపంగా ముందు ఏడు పాపు అని అంటాడు. అయినా సరే షరియు ఏడుస్తూ గింజుకుంటుంటే కబీర్ కోపంగా ఆ ఏడు పాపు షరియు అని అరుస్తాడు. షరియు బలం మొత్తం ఉపయోగించి కబీర్ని వెనక్కి తోసేసి, మీరు ఇన్నాళ్ళు నన్ను ఎందుకంత డబ్బులు పెట్టి నన్ను కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నారో తెలియదు, కానీ ఇప్పుడు తెలిసిన తర్వాత చీ అని అంటూ కోపంగా, మీరు యూజ్ చేసుకుని త్రో చేసిన టైప్ అమ్మాయిని కాదు సార్ నేను, నాకు మ్యారేజ్ అంటే కొన్ని హోప్స్ ఉంటాయి అని చెప్తూ ఏడుస్తుంది షరియు. కబీర్ కోపంగా నిల్చుని, ఏం మాట్లాడుతున్నావు షరియు, ఇదంతా పక్కన పెట్టు, ముందు ఆ ఏడు పాపు అని కోపంగా అంటాడు. షరియు ఏడుస్తుంటే కబీర్ మనసు మొత్తం చెదిరినట్లుగా అనిపిస్తుంది. కబీర్ షరియు దగ్గరకు వెళ్ళి ఆమె చెంపపై వేళ్లతో తడుముతూ కోపంగా, ఇదెవరు చేశారు షరియు అని అడుగుతాడు. షరియు ఏం సమాధానం ఇవ్వకుండా కబీర్కి దూరంగా జరిగి, నేను ఇండియాకి వెళ్ళిపోతాను సార్ అని అంది. కబీర్ కోపంగా ఆమె చేయి పట్టి అతడి వైపుకు లాక్కొని, నీకేమైనా పిచ్చా షరియు అని అంటుంటే షరియు కోపంగా అతడి చెయ్యిని ఆమె చేయిపై నుంచి వదిలించుకొని ఇంకో రూమ్కి వెళ్ళి తలుపు వేసుకుంది. కబీర్ కోపంగా హాల్లోకి వస్తాడు. అక్కడ ఉన్న సర్వెంట్స్ మళ్ళీ కబీర్ వైపు దొంగ చూపులు చూస్తుంటే కబీర్ అందరి వైపు కోపంగా చూసి టీపైపై ఉన్న గ్లాస్ ఫ్లవర్ వాస్ తీసుకుని నేలకేసి కొట్టి ఏమైంది అని అరిచాడు. అంతే, అక్కడ ఉన్న సర్వెంట్స్ ఎక్కడున్న వాళ్ళు అక్కడే స్తంభించిపోయారు. కబీర్ మిమ్మల్ని అడిగేది అని అంటాడు. కబీర్ కోపాన్ని చూసి సర్వెంట్స్ ఎవరూ ధైర్యం చేసి ముందుకు రారు. కబీర్ కోపంగా సర్వెంట్స్ హెడ్ వైపు చూస్తే ఆ అమ్మాయి తలదించుకుని కబీర్ వైపు నెమ్మదిగా అడుగులు వేస్తూ అది సార్ అని అంటుంటే కబీర్ కోపంగా సాగదీయకుండా చెప్పు అని అంటాడు. ఆ అమ్మాయి ఇషిత వచ్చిన నుంచి జరిగిన అన్ని విషయాలు చెప్పింది. అది విన్న కబీర్ కోపంగా పిడికిలు బిగించి పళ్ళు కొరుకుతూ, ఎవరో వచ్చి నా భార్యపై చేయి వేస్తే మీరందరూ సైలెంట్గా చూస్తూ ఉన్నారు, గ్రేట్ అని పళ్ళు కొరుకుతూ అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి, సార్ ఇషిత మేడం మీకు కాబోయే వైఫ్ అని ఆ అమ్మాయి మాట పూర్తి చేసేలోపే షడప్ అని కోపంగా ఒకరికి ఫోన్ చేసి కార్ తీసుకుని బయటకు వెళ్తాడు కబీర్. పడేల్మని ఒక్కటి లాగిపెట్టి ఇషిత చెంపపై కొడతాడు రుద్ర. దెబ్బ తగిలిన చెంపపై చెయ్యి వేసుకుని కళ్ళు ఉబ్బించి రుద్ర వైపు చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు, ఎందుకు కొట్టాననే కదా అని అంటుంటే ఇంతలో కబీర్ స్పీడ్గా లోపలికొచ్చి సోఫా ముందున్న వాటర్ జగ్ చేతిలోకి తీసుకుని ఆ జగ్లో ఉన్న వాటర్ను ఇషిత ముఖంపై కొట్టి కింద పడిన వాటర్ను చూపిస్తూ క్లీన్ it అని అంటాడు. ఇషిత కనుబొమ్మలు చిట్లించి కబీర్ అని అంది. కబీర్ ఇషిత దగ్గరికి వెళ్ళి లాగిపెట్టి ఇంకో చెంపపై కొట్టి చెప్పింది చేయి అని కోపంగా అంటాడు. ఇషిత రుద్ర వైపు చూస్తూ అన్నయ్య అని అంది. Shut up and clean it అని విసుగ్గా చెప్పి ఇషితను నేల వైపుకు నెట్టాడు కబీర్. మోకాలతో నేలపై కూర్చొని ఉక్రోషంగా కబీర్ వైపు చూస్తూ, కబీర్ ఏం చేస్తున్నావు? ఆ ఉంచుకున్న దానికోసమా నువ్వు నన్ను ఇలా ఇన్సల్ట్ చేస్తుంది? అది ఈరోజు నీ పక్కన ఉండొచ్చు, రేపు ఉండొచ్చు, కానీ నిత్యం నీ పక్కన ఉండదు. అది నీ పేరులో సగభాగంని దాని పేరుతో కలుపుకోదు, నీతో నన్ను నీ జీవితాన్ని పంచుకోదు.
ఇవన్నీ నీతో కలిసి చేసేది నేను అని పొగరుగా ఆమె వైపు చూపిస్తూ కబీర్ ముందు నిల్చొని అంది ఇషిత. రుద్ర కోపంగా, ఇషి ఏం మాటలు ఇవి, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండు అని అంటాడు. ఓ ఫర్ గుడ్ షేక్ అన్నయ్య, కళ్ళకి హై లెన్సెస్ పెట్టుకొని చూడు, నాకు 25 years, చిన్నప్పటి నుంచి కబీర్ వెనకే తిరుగుతున్నాను, అది మీకు అర్థం కావడం లేదా అని చెప్తూ కబీర్ దగ్గరికి వెళ్ళి, నీకు నేను ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా ప్రపోజ్ చేశాను, ఎప్పుడు నువ్వు నా ప్రపోజల్కి ఎస్ అని చెప్పలేదు. పర్లేదు, నేను కూడా ఫీల్ అవ్వలేదు, ఎందుకో తెలుసా, ఎప్పటికైనా you will be the my dear husband అని. బట్ నువ్వేం చేస్తావు కబీర్, ఎవరినో నీ ఇంటికి తీసుకొని వచ్చావు, అక్కడ కూడా పర్లేదని ఊరుకున్నాను, కానీ దానికి ఒక దాసుడిలా నువ్వు సేవలు చేస్తుంటేనే నాకు మండింది. దాని పొజిషన్ ఎక్కడో దానికి క్లియర్గా చెప్పాలని డిసైడ్ అయ్యాను, అందుకే అలా చేశాను అని చేసిన పనిని గర్వంగా చెప్తుంటే కబీర్ కోపంగా పిడికిలు బిగించి, ఎనఫ్ ఇషి, చాలా ఎక్కువ మాట్లాడేశావు, జస్ట్ ఎనఫ్ అండ్ స్టాప్ అని కోపంగా అంటాడు. ఏమి ఆ ఉంచుకున్న దాన్ని అని మాట పూర్తి చేసేలోపే బిగించిన పిడికిలతో ఫోర్స్గా టీపైపై కొట్టి, she my wife, give respect and talk Ishi అని ఎరుపెక్కిన కళ్ళతో ఇషిత వైపు చూస్తూ అంటాడు. ఇషిత విన్నది నిజమో కాదో అనే సతమతంలో, wait what you said Kabir అని కళ్ళను చిన్నగా పెట్టి అడిగింది ఇషిత. కబీర్ కళ్ళు రెప్పవాల్చి దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, హా she my wife అని నెమ్మదిగా అంటాడు. ఇషిత పగలబడి నవ్వుతూ, oh just stop kidding Kabir, I can't take it అని నోటిపై చేయి వేసుకుని నవ్వుతూ అంది. కబీర్ కోపంగా ఇషిత వైపు చూసి తర్వాత రుద్ర వైపు చూసిన వెంటనే రుద్ర ఇషిత ముందుకొచ్చి ఆమె చెంపపై ప్రేమ చేయి పెట్టి, don't laugh Ishi, that's not a joke, he's correct, he got married అని అంటాడు రుద్ర. ఒక్కసారిగా ఆ మాట విన్న ఇషిత రూపురేఖలు పలకని ముఖంతో రుద్ర వైపు ఒకసారి కబీర్ వైపు ఒకసారి చూసి, don't make me డమ్ అన్నయ్య అని చూపుడు వేలు చూపిస్తూ దూరం జరిగి, కబీర్ నా కబీర్ మ్యారేజ్ చేసుకోవడం ఏంటి, అది కూడా ఆ middle class no no classes దానిని చేసుకోవడం ఏంటి అని కనుబొమ్మలు ఎగిరేస్తూ, అయినా కబీర్ కపూర్ మ్యారేజ్ ఎవరికీ తెలియకుండానే జరిగిపోయిందా? ఇక్కడ ఉన్నది దారిలో పోయిన దానయ్య కబీర్ కాదు, ట్రిలియనీర్స్లో నెంబర్ 1 బిజినెస్ మ్యాన్, అలాంటి కబీర్ పెళ్ళి ఎవరికీ తెలియకుండా అని చెప్తూ ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చి, never, it's not a possible, మీ తెలివితేటలు వేరే వారి దగ్గర చూపించండి, నా దగ్గర కాదు అని పొగరుగా అంది. రుద్ర, ఇషి ఎందుకు చెప్తే అర్థం చేసుకోవడం లేదు, వెయిట్ నేను చెప్తే నీకు అర్థం కాదు అని మొబైల్ తీసి కబీర్ షెడ్యూల్ మ్యారేజ్ సర్టిఫికేట్ చూపిస్తూ, they already married రా ఇషి అని నెమ్మదిగా చెప్పి ఇషిత తల నిమురుతూ అంటాడు. ఇషిత తలపై ఉన్న రుద్ర చెయ్యిని విసిరికొట్టి, స్టాప్ నాన్సెన్స్ అన్నయ్య, ఇలాంటి ఒక 100 సర్టిఫికేట్స్ తీసుకొని వచ్చి నా ముందు పెట్టినా నేను నమ్మను, I can't believe అని అంటూ కబీర్ దగ్గరికి వెళ్ళి కళ్ళలోకి చూసింది. కబీర్ వెంటనే చిరాగ్గా ముఖం పక్కకు తిప్పుకొని వేరే వైపుకు చూస్తుంటే, ఏంటి కబీర్ మీ నాన్నగారి మాటకి నువ్వు ఇచ్చిన రెస్పెక్ట్ ఇదేనా అని సర్కాస్టిక్ స్మైల్తో అంది.
వెంటనే కబీర్ ఇషిత వైపు చూసి ఏం మాట్లాడుతున్నావు ఇషి అని కనుబొమ్మలు చిట్లిచ్చి అడిగాడు. సింగానియా ఫ్యామిలీకి అంటే మా డాడ్కి మీ ఫాదర్ మాట ఇచ్చారు, సింగానియా కూతుర్ను అయినా నన్ను నీకిచ్చి పెళ్లి చేస్తాను అని. ఏమి ఆ గ్లాసెస్ అమ్మాయిని చూడగానే మయమర్చిపోయి ఆ మాట మరిచావా అని డెవిల్ స్మైల్తో అడిగింది. ఈ విషయం మా డాడ్కి తెలిస్తే కాన్సిక్వెన్స్ ఎలా ఉంటాయో నువ్వు గెస్ చేయలేనంత వాడివి కాదు కబీర్ అని ఆమె మాటలకు గర్వపడి అంది. రుద్ర కోపంగా ఇషిత మోచేయి పట్టుకుని అతడి వైపుకు లాక్కుని పిచ్చి పిచ్చిగా మాట్లాడకిషి, తర్వాత కాన్సిక్వెన్స్ కబీర్ కాదు నీకు బాగోదు. డాడ్కి కబీర్ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్న విషయం తెలుసు అని అంటాడు. Ishita don't manipulate me Rudra అని కోపంగా రుద్రను వెనక్కి నెట్టి మొబైల్ తీసి వాళ్ళ నాన్నకి కాల్ చేసి కబీర్ మ్యారేజ్ గురించి కనుక్కుంది. వాళ్ళ నాన్న నార్మల్గా రియాక్ట్ అవ్వడంతో కోపంగా మొబైల్ నేలకేసి కొట్టి how all can do this to me అని కోపంగా అరుస్తుంటే ఇషి ప్లీజ్ అని ముందుకు వస్తున్న రుద్ర వైపు చూసి you stay out of my life, I hate all of you, especially you mister Rudra Singhania అని చూపుడు వేళ్ళు చూపిస్తూ I will hate you in my entire life. ఇదంతా నీ వల్లనే అయింది. నేను చిన్నప్పటి నుంచి కబీర్ వెనక పిచ్చిదానిలా తిరుగుతున్న విషయం నీకు తెలుసు. But you what you did, నా కబీర్ను మీరందరూ తీసుకుని వెళ్ళి ఆ గ్లాసెస్ దాని చేతిలో పెట్టారు అని కోపంలో ఊగిపోతూ అంది. షర్యు నోటికొచ్చినట్లు తిడుతుంటే కబీర్ ఎక్కడ అతడి చెల్లిపై కోపడతాడని మనసులో అనుకుంటూ ఇషి క్యూటీ గురించి అలా మాట్లాడకు, తను చాలా అని ఇంకా చెప్పబోతుంటే ఇషిత కళ్ళలో కన్నీళ్ళు పెట్టుకుని oh wow, what type of brother you are mister Rudra. ఇక్కడ నీ చెల్లి ప్రేమించిన వాడి కోసం ఏడుస్తుంటే నువ్వు దాన్ని క్యూటీ అని పిలుస్తున్నావు. ఛీ, షేమ్ ఆఫ్ you Rudra. ఒక అన్నగా నువ్వు దానికి అన్నవా నాకు అన్నవా, దానిని వెనకేసుకొని వస్తున్నావు అని ఎరుపెక్కిన కళ్ళతో రుద్ర వైపు చూస్తుంటే శూర్పణకు హెల్ప్ చేసిన వాళ్ళ అన్న రావణుడు టైప్ కాదు Rudra. He is not like that Ishi. And నువ్వు అనుకున్నట్లుగా అయితే మాత్రం నువ్వు నన్ను లవ్ చేయడం లేదు. It's just a attraction, it's not a love. అది ఎంతకాలం ఉండదు. Don't be mad on this in అని సీరియస్గా అంటాడు కబీర్. నా ప్రేమ నీకొక అట్రాక్షన్లా కనిపిస్తుంది అని అంటావు, ఆమ్ I right? అవును, నేను మ్యాడ్ని, నీ ప్రేమలో మ్యాడ్ని. నువ్వు నా ప్రేమను ఎలా ఊహించుకుంటేనే ఏమైనా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. ఆ గ్లాసెస్ అదే నీ ప్రియమైన భార్య అంతు చూడక వదిలిపెట్టను. It's my warning అని కోపంగా చెప్పి రుద్ర వైపు చూస్తూ నీకు లవ్ అనే బాండింగ్ ఎవరి మీదనో ఒకరి మీదనా పుడుతుంది, అప్పుడు చెప్తా లవ్ బాండ్ బ్రేక్ అయితే ఎలా ఉంటుందో అని కోపంగా చెప్పి వెళ్తుంటే ఇషి చెప్పేది విను అని రుద్ర ఆమె వెనుకనే వెళ్తాడు. ఇషిత కోపంగా కారు ఎక్కి వెళ్ళిపోతుంది. రుద్ర దీనంగా వెళ్తున్న ఇషిత వైపు చూసి కబీర్ దగ్గరికి వెళ్తాడు. సారీ కబీర్ అని బాధతో నెమ్మదిగా అంటాడు. కబీర్ రుద్ర భుజాలపై చేయి వేసి లీవ్ it అని అంటాడు. కబీర్ అది చిన్నపిల్లరా అని రుద్ర చెప్పబోతుంటే I know Rudra, take it easy అని అంటాడు కబీర్. క్యూటీ ఎలా ఉంది అని రుద్ర అడిగితే కబీర్ పళ్ళను కొరుకుతూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని చెప్పి వెంటనే ఇండియాకి వెళ్ళిపోతా అనే షరియు మాటలు గుర్తొచ్చి స్పీడ్గా కార్ తీసి విల్లాకి వెళ్తాడు. కార్ నుంచి బయటకు అడుగు పెట్టడమే లేట్, షరియు షరియు అని పిలుస్తూ ముందుకు వెళ్తాడు. ఇంతలో ఒక సర్వెంట్ తలదించుకుని కబీర్ ముందుకొచ్చి సార్ మేడం అని అంది. కబీర్ అనుమానంగా మేడం ఏమైంది మేడంకి అని అంటాడు. సార్ మేడం ఎంత చెప్పినా వినకుండా ఏడుస్తూ వెళ్ళిపోయారు సార్, ఎక్కడికి వెళ్తున్నారో కూడా చెప్పలేదు అని అంది. వాట్, చెప్పాను కదా తనను జాగ్రత్తగా చూసుకోమని అని కోపంగా చెప్పి మొబైల్ తీసి కాల్ చేసి ఇండియాకి వెళ్ళిన ఫ్లైట్ లిస్ట్లో షరియు నేమ్ చెక్ చేస్తాడు. అటువైపు నుంచి ఆ నేమ్తో ఎవరూ లేరు సార్, ఇన్ కేస్ ఆ నేమ్తో ఎవరైనా వస్తే రిపోర్ట్ చేస్తామని చెప్తారు. కబీర్ వెంటనే సర్వెంట్ వైపు తిరిగి షరియు ఎప్పుడు వెళ్ళింది అని అడిగాడు. మీరు వెళ్ళిన ఒక 10 నిమిషాలకు వెళ్ళారు సార్ అని చెప్పింది. కబీర్ నుదురు నిమురుతూ అప్పుడు వెళ్తే ఇంకా ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వకపోవడం ఏంటి, ఎయిర్పోర్ట్ విల్లాకి దగ్గరే కదా అని మనసులో అనుకుంటూ రుద్రకి కాల్ చేసి చెప్తాడు. అదేంటి కబీర్ అలా అంటున్నావు, ఎప్పుడో బయలుదేరిన క్యూటీ ఇప్పటికీ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వకపోవడం ఏంటి, సరిగ్గా చెక్ చేయించావా అని రుద్ర అంటే సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేయించాను, బట్ నో యూస్, ఇషి ఏమైనా అని కబీర్ సాగదీస్తూ అడుగుతుంటే నో నో కబీర్, తను ఇప్పుడే వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది అని అంటాడు రుద్ర. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.